ఈరోజు మన ముఖ్య అతిథిగా వచ్చిన చంద్రశేఖర్ జీ గారికి, అదేవిధంగా పార్లమెంటు ఛత్రపతి శివాజీ, ఇప్పుడే పాట వచ్చింది కదా, మన వెనక ఎవరున్నారు? అన్న శివాజీ ఎవరు? ఒక్కసారి చేతులు లేపండి. అన్న శివాజీ మన వెనక ఎవరున్నారు? సంజయ్ అన్న మన ఎంబడి ఉన్నాడు. ఎవరైతే లోకల్ బాడీ నిలబడతారో, ఎవరైతే లోకల్ బాడీ సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ నిలబడతారో చేతులు లేపండి. మీ అందరికీ మొన్న ఏదైతే నా ఎలక్షన్ జరిగిందో, ఏ విధంగా అయితే మీరు పనిచేసే విధంగా మనం గెలుస్తాం అంటోళ్ళు చేతులు లేపండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అన్న ఉన్నాడు, అన్న సలహా, అన్న సజెషన్తో నేను ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీ రమ్మంటే ఆ కాన్స్టిట్యున్సీకి వచ్చి క్యాన్వాసింగ్ చేస్తా, మిమ్మల్ని గెలిపించే బాధ్యత తీసుకుంటాం, మీ ఎంబడి ఉంటాం. మొన్న ఎలక్షన్లో జరిగిన ఎలక్షన్లో ఏ ఒక్కరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా మనం ఏ విధంగా అయితే గెలిచినామో ఆ విధంగా కష్టపడి మనం గెలుస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో లోకల్ బాడీ సర్పంచుల్లో మొన్న జరిగిన ఎలక్షన్లో, గతంలో జరిగిన ఎలక్షన్లో ఎవరైతే సర్పంచ్ ఉన్నారో, ఉప సర్పంచ్ ఉన్నారో, వార్డు మెంబర్స్ ఉన్నారో, మన గ్రామం బాగుండాలనే ఉద్దేశంతో 5 లక్షలు, 3 లక్షలు, 1 లక్ష ఇట్లా పని చేసుకొని 650 కోట్లు గత ప్రభుత్వం అమౌంట్ ఇవ్వలేదు. 2 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. మెడలు వంచి ఆ ప్రభుత్వానికి సర్పంచులు ఎప్పుడైతే స్ట్రైక్ చేసారో వాళ్ళకు భారతీయ జనతా పార్టీ అన్న చెప్పినందుకు సపోర్ట్ చేస్తే 150 కోట్లు రిలీజ్ చేశారు. మిగతా ఇంకా 500 కోట్లు ఇవ్వాలి. ఆ కోట్లు ఇవ్వాలంటే అమౌంట్ ఇచ్చినాకనే ఎలక్షన్లు పెట్టాలని నేను కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రతి గ్రామంలో ఎవరైతే వార్డు మెంబర్ ఉన్నారో, ఎవరైతే సర్పంచ్ ఉన్నారో, నాకు అమౌంట్ రాలేదు, నాకు నా భార్య పిల్లలకు ఏది బంగారం కుదబెట్టి నేను డబ్బులు తీసుకొచ్చినా నా గ్రామం బాగుండాలనే ఉద్దేశంతోనే ఈరోజు అమౌంట్ తీసుకొస్తే ఇన్ని సంవత్సరాలే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఏ మాట చెప్పింది, మీకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకుంటాం, ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బులు ఇవ్వకపోతే ఊర్లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడతారో ఏ విధంగా ఓటేస్తారని మీరు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అందరికన్నా ఎక్కువ ఎవరు మోసం చేసిండంటే మహిళలకు మోసం చేశారు. మహాలక్ష్మి అనగానే మహిళలందరూ మహాలక్ష్మి అమ్మవారు వస్తున్నారు, మహాలక్ష్మి అమ్మవారు వస్తే 2500 నెలకు మాకు వస్తాయని ఉద్దేశంతోనే ఆ విధంగా ఓటేసారు. 2500, 2500 ఇంటూ 22 నెలలు 55,000 అమౌంట్ ఇచ్చినా కానీ ఓటు అడగాలని మహిళలకు చెప్పాలి. అదేవిధంగా కొత్త జంట కొత్త జంట అయిన తర్వాత ఏమన్నారంటే, గతంలో వాళ్ళు 1 లాక్ ఇచ్చినప్పుడు తులం బంగారం ఇస్తున్నారు. 1,25,000 ఏదైతే ఉందో అది ఇచ్చినాకనే ఓటు అడగాలి. ఆడపిల్లలు, చిన్నపిల్లలు ఏమన్నారంటే, అమ్మా మీకు స్కూటీ ఇస్తా అని చెప్పారు. స్కూటీ సుమారు 55,000 ఉంటాయి. 55,000 ఇచ్చిన తర్వాతనే అడగాలి. ఇంకో గొప్ప పథకం పెట్టింది ఏంటంటే, ఎవరైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నారో మహిళలందరినీ కోటీశ్వర్ చేస్తున్నారు. ఏ ఊర్లో అయితే కోటీశ్వర్లు ఉంటారో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 22 నెలలు అయింది, 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో ఏ మహిళ అయితే కోటీశ్వర్లు అయ్యారో ఆ మహిళనే కాంగ్రెస్ పార్టీ కోటేయాలి. ఎవరైతే కోటీశ్వరు కాలేరో ఆ మహిళలందరూ మా కోటేయమని చెప్పాలి. చెప్తారా? ఎందుకంటే కోటీశ్వర్లు అయ్యారు కదా, అమ్మా మీ కోటీశ్వర్లు చేస్తాం, అమ్మా మీ కోటీశ్వర్లు చేస్తా అంటే ఆశ. కనీసం కోటీశ్వర్లు అయితే కనీసం 5 సంవత్సరాల పరిపాలన ఉంటుంది. 2 సంవత్సరాలు అయిపోయింది. దాని మీద చూసుకుంటే, ఎందుకంటే 5 సంవత్సరాల కోటీశ్వర్లు అయితే 20 లక్షలు ఇంటూ 5 సంవత్సరాల కోటి రూపాయలు అవుతుంది. 2 సంవత్సరాలు అయిపోయింది. 40 లక్షలు ఎవరికైతే ఉన్నాయో 40 లక్షలు ఉన్న మహిళలు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక సంపాదించినాక వాళ్ళకు ఓటేయండి అమ్మా, లేకుంటే మాకు ఓటేయండి అని చెప్పాను. అదేవిధంగా మొన్నటికి మొన్న నిన్న క్యాబినెట్ మీటింగ్ అయింది. మొన్న క్యాబినెట్ మీటింగ్లో మంత్రి గారు ఏం చెప్పారంటే, ఈ 2 సంవత్సరాల్లో 3,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు రాలేవని ఎవరు చెప్పారు? ఆయన ఎవరు చెప్పారు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. చెప్పారా? ఈ 3,000 కోట్లు ఎవరు భరించాలి? 3,000 కోట్లు ఇచ్చిన తర్వాతనే మీరు గ్రామాలు ఎంత కుంటుపడ్డాయి, ఏ విధంగా కుంటుపడ్డాయి, గతంలో ఎల్ఈడి లైట్ల కాడికేని ప్రతి బిల్డింగ్ దాకా ఈ ఏది కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినాయి, 15th finance amount వచ్చింది. ఈ విధంగా మనం ప్రజలు తీసుకుపోతే మీరే ఒప్పుకున్నారు, మీ మంత్రి గారే ఒప్పుకున్నారు. మీ మంత్రి గారు 3,000 కోట్లు భరించిన తర్వాత, ఎందుకంటే 12,750 గ్రామాలు ఏవైతే ఉన్నాయో గ్రామాలు విభజించి 3,000 కోట్లు మా ఊరుకు ఇంత అమౌంట్ రావాలి, ఈ అమౌంట్ వచ్చినాకనే మీరు ఓటు అడగాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేయాలి. అదేవిధంగా రైతుల విషయంలో తీసుకుంటే రైతులకు గతంలో 10,000 ఉండే, 15,000 చేస్తామన్నారు. కౌలు రైతులకు 12,000 చేస్తామన్నారు. ఇది ఏంటంటే 3 దఫాలు ఏదో కొట్టిర్రు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే అప్పుడు అమౌంట్ చేస్తాము, రైతు భరోసా చేస్తామని చెప్పారు. రైతు బంధు ఉండే, అది బంధు పెట్టారు బాగా బీఆర్ఎస్. ఈ రైతు భరోసా అంటారు ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకే భరోసా అంటారు. ఈ భరోసాలో పేమెంట్ రాదు. ప్రధానమంత్రి కిసాన్ ప్రధానమంత్రి కిసాన్లో ఏ రోజైనా అమౌంట్ 6,000 రూపాయలు 34 లక్షల మందికి మనకు తెలంగాణలో వస్తున్నది. ఏ రోజైనా డీబీటీ కింద అమౌంట్ రాకుండా ఎవరైతే ఉన్నారా ఎవ్వరు లేరు ఇంతవరకు. ఎందుకంటే వాళ్ళ అధికారులు ఉన్నారు. డైరెక్ట్ అక్కడి నుంచి అమౌంట్ ఏంటంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద ఏదైతే మాట ఇచ్చిండ్రో ప్రధానమంత్రి మోదీ గారు ఆ విధంగా మనకు రావాల్సింది అది డైరెక్ట్ అకౌంట్లో వస్తూ ఉన్నాయి. ఎందుకు మాటలు ఇస్తారు మీరు? ఏ విధంగా మాటలు ఇస్తారు? ఆ విధంగా పోయింది. అదేవిధంగా సన్న ఓట్లకు 500 బోనస్ ఇస్తున్నారు, ఆ బోనస్ వేయలేరు. కేంద్ర ప్రభుత్వం ఒకటే చేసింది ఏంటంటే పత్తి రైతులకు ఏదైతే ఉందో 3,200 7,400 పెంచింది. అదే రైతులకు వరి వాళ్ళకు ఏదైతే ఉందో ఏ విధంగా 2,400 ఏదైతే చేసిందో గతంలో ఏమౌంట్ ఉందే దానికి డబుల్ అమౌంట్ చేయడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి మనం ఇచ్చిన మాట నెరవేరుస్తా ఉన్నాం. ఏదైతే అన్ని డిపార్ట్మెంట్లు అవుతా ఉంది. ఇంకొక పెద్ద కుంభకోణం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు ఏం చేస్తారంటే ప్రధానమంత్రి ఆవాస యోజన కింద 1,50,000 రూపాయలు మనం ఇస్తా ఉన్నాం. బిస్మిట్ వరకు ఒక అమౌంట్, బిస్మిట్ లేచిన తర్వాత రూఫ్ లెవెల్ బిస్మిట్ వరకు కడితే ఏమైందంటే 1,00,000 రూపాయలు ఇస్తారు. ఆ లక్ష ఎవరిది? లక్ష ఎవరిది? నరేంద్ర మోడీ గారిది. ఎందుకంటే 1,50,000 ఇస్తున్నాం కదా, లక్ష మనది. రూఫింగ్ దాకా లక్ష, రూఫింగ్ దాకా లక్ష. ఏంటంటే గోడలు దాకానే లేస్తాయి, 50,000 మన ఉన్నాయి. అదేవిధంగా దానిలో మనరేగా ఏదైతే ఉందో 200 రోజులు ఎవరైతే పనిచేస్తారో 200 ఇంటూ 307 రూపాయలు 60,000 రూపాయలు మన ఉన్నాయి. 50,000 ప్లస్ 60 ఎంత అయింది? 1,10,000. 1,10,000 లక్ష ఇస్తా ఉన్నారు. అదేవిధంగా స్వచ్ఛ భారత్ కింద 12,000 రూపాయలు ఏ టాయిలెట్స్ కోసానికి ఇస్తా ఉన్నాం, అది కూడా మనదే అమౌంట్ ఉంది. అంటే ఈ విధంగా చూస్తే 1,50,000 ప్లస్ 60 ప్లస్ 12 2,25,000 దాకా మన అమౌంట్ ఉంది. ఇందిరమ్మ ఇల్లు అని పెట్టుకుంటా ఉంటారు. అరే మా అమౌంట్తో మీరు ఇస్తా ఉన్నారు, మీరు కనీసం రూఫిల్ లేవగలరు, తర్వాత టాప్ లెవెల్ లక్ష ఇస్తారు, కంప్లీట్ అయిన తర్వాత 2 lakhs అన్నారు. ఇంతవరకు ఎక్కడ ఒక్క ఇల్లు కూడా కంప్లీట్ చేసిన దాఖలా లేవు. యువత విషయంలో తీసుకుంటే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. అన్న స్ట్రైక్ చేసి కేంద్ర మంత్రిగా ఉండి ఇంతవరకు హిస్టరీలో, భారతదేశం హిస్టరీలో ఎక్కడ స్ట్రైక్ చేసిన దాఖలాలు లేవు. ధర్నా చేస్తే తీసుకుపోయి అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేరు. అదేవిధంగా యువతకు 4,000 ఇస్తున్నారు. 85,000 అమౌంట్ ఇచ్చినాకనే ఓటు అడగాలని చెప్పాలి. ఈ విధంగా ఆడపడుచులను మోసం చేశారు, రైతులను మోసం చేశారు. తర్వాత అన్నిటికన్నా పెద్ద ఏంటంటే వృద్ధులను మోసం చేశారు, వికలాంగులను మోసం చేశారు. వీళ్ళకి ఏంటంటే పెన్షన్ 4,000 ఇస్తున్నారు, 2,000 ఇస్తా ఉన్నారు. ఇప్పుడు 24 నెలలు అయింది. 24 నెలలకు ఇంటూ 2,000 మీరు లెక్క పెట్టుకోండి, ఏ విధంగా 48,000 అవుతాయి. 50,000 ఇచ్చినాకనే వృద్ధులకు ఓటు అడగాలని డిమాండ్ చేయాలి. వికలాంగులు కూడా 6,000 ఇస్తున్నారు, వాళ్ళకు కూడా 48,000 ఇచ్చినాకనే ఓటు అడగాలని డిమాండ్ చేయాలి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వాళ్ళ ఫెయిల్యూర్స్ ఏవైతే ఉందో ఆ విధంగా, అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళన్ని ఫెయిల్యూర్స్ చేసుకుంటా ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచ్ కాడికి అదే వార్డు మెంబర్ కాడికి మొదలు పెడితే ప్రతి ఒక్కరూ డబ్బులు వీళ్ళ పుణ్యానికి రాలేదు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ 10,000 కోట్లు. ఇంకోటి ఏంటంటే రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో 33 సంవత్సరాలు పనిచేసి వాళ్ళ పిల్లల కోసానికి వాళ్ళు సుఖంగా ఉండాలి, ఏజ్ అయిపోయింది ఆ విధంగా ఉండాలంటే వాళ్ళు కూడా అమౌంట్ ఇస్తలేరు. ఇప్పుడు రన్నింగ్ ఉద్యోగాలకు ఏం చేస్తలేరంటే సరెండర్ లీవ్స్ అమౌంట్ ఏదైతే ఉందో 2 లక్షల నుంచి 3 లక్షల అమౌంట్ ఇవ్వాలి, ఆ అమౌంట్ ఇస్తలేరు. ఈ విధంగా ప్రతి గ్రామంలో మనం చెప్పుకుంటూ పోయి ఏ గ్రామంలో అయినా సరే, ఏ కాన్స్టిట్యున్సీకి పంపించినా సరే నేను మీ గురించి వచ్చి కష్టపడతాను, మీరందరూ ధైర్యంగా నేను ఏ విధంగా అయితే గెలిచిందో, మీ ధైర్యంతో ఏ విధంగా గెలిచిందో అన్న ధైర్యంతో మీరందరు గెలిపించే బాధ్యత అన్న నేను తీసుకుంటాం. మీరందరు గెలవాలి మా ఆకాంక్ష. కరీంనగర్లో రాబోయే రోజుల్లో ఏదైనా ఎన్ని ఏ లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినా కానీ మనమందరం గెలుస్తాం, గెలిపిస్తాం, మీ అందరికి అండ ఉంటాం. అన్న ఏది చెప్తే నేను చేయడానికి రెడీ ఉన్నాను. రాబోయే రోజుల్లో మనం అందరం ఏకదాటిగా పోయి మనం గెలుస్తాం. మా కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి చేతులు లేపండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. సంజయ్ హ్యాండ్ ఓవర్లో మనం అందరం గెలుస్తాం, గెలిపిస్తాం. ఎందుకంటే మీరందరూ ప్రజాప్రతినిధులు అయినా అనుకో, ఇప్పటి వరకు ఏదైతే ఫండ్స్ తీసుకొచ్చారో మొన్నటికి మొన్న నిన్న మేము ఏదైతే సిరిసిల్ల పోయినాం, వేములవాడ పోయినాం, సిఎస్ఆర్ ఫండ్ తీసుకొచ్చి హాస్పిటల్లో ఏ విధంగా అయితే ఎక్కడ ఎక్విప్మెంట్స్ లేవైనా అక్కడ ఎక్విప్మెంట్స్ తీసుకొస్తా. ఎందుకంటే బండి సంజయ్ గారు ఢిల్లీ లెవెల్లో ఏ గవర్నమెంట్ కంపెనీ అయినా సిఎస్ఆర్ ఫండ్ తీసుకొచ్చి మనకి ఇవ్వడం జరుగుతుంది. మొన్నటికి మొన్న మీ గురించి ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా అందరికి సైకిల్ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో 9th class ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మాట ఇవ్వడం జరిగింది. మొన్న క్లబ్స్ అనే 5 క్లబ్స్ పెట్టి ప్రతి క్లబ్లో 5-5 మంది నుండి వాళ్ళందరికీ టీ షర్ట్స్ ఇచ్చి ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, నషా ముక్త్ భారత్ ఏ విధంగా తీసుకోవాలి, ప్రతి ఒక్కటి ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, ఎక్కడ ఏ కాలేజ్ వచ్చినా కానీ రాబోయే రోజుల్లో కరీంనగర్ నుండి అత్యున్నతగా ముందుకు ఒక సిస్టమేటిక్ పోవాలనే ఉద్దేశంతోనే ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనకు సపోర్ట్ చేయడానికి రెడీ ఉంటారు. అన్ని గ్రామాల్లో మనకు ఒక శక్తి వచ్చింది, ఆ శక్తిని ఉపయోగించుకొని మనం గెలవాలి. గెలిచిన తర్వాత అన్న గిఫ్ట్ ఇస్తే అందరికన్నా ఏంటంటే మంత్రిజీ గారు ఉన్నారు.
మంత్రిజీ గారికి మనమందరం తీసుకుపోయి గిఫ్ట్ ఇచ్చినప్పుడే మంత్రిజీ గారు మనం మెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటది. ఈ విధంగా మనం కష్టపడదాం, గెలిపిద్దాం, తీసుకుపోయి మంత్రిజీ గారికి గిఫ్ట్ ఇద్దామని తెలియజేస్తూ, మీ అందరి ఆశలతోని, మీ అందరి కోఆపరేషన్ తోని నేను పనిచేయడానికి మీ ఎంబడి వస్తాను, మీ ఎంబడి ఉంటాను అని తెలియజేస్తూ, భారత్ మాతాకి భారత్.